అణ్వాయుధాలు కోరిన పొలాండ్, నిరాకరించిన ట్రంప్. రష్యా దూకుడుకు కళ్లెం వేసేలా అమెరికా అణ్వాయుధాల అణ్వాయుధాలను తమ దేశంలో మోహరించాలని పోలాండ్ అభ్యర్థనను తిరస్ అమెరికా తిరస్కరించింది. తాజాగా అగ్రరాజ్య ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ ఈ విషయాన్ని వెల్లడించారు. పోలాండ్ అధ్యక్షుడు ఆండ్రెజ్ డూడా కూడా ఇటీవల మాట్లాడుతూ అమెరికా పశ్చిమ ఐరోపాలో భద్రపరిచిన అణ్వాయుధాలను పోలాండ్లో మోహరించవచ్చని పేర్కొన్నారు. గతంలో డూడా ఇలాంటి ప్రతిపాదనను జో బైడెన్ వద్ద చేయగా ఆయన అందుకు నిరాకరించారు. తాజాగా ఈ అంశంపై అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ స్పందించారు. తాను ఈ అంశంపై అధ్యక్షుడు ట్రంప్తో చర్చించినట్లు పేర్కొన్నారు. ఒకవేళ ఐరోపా తూర్పు సరిహద్దులకు అణ్వాయుధాలను విస్తరించాలన్న అభ్యర్థనకు ఆయన మద్దతిస్తే తాను షాక్ అవుతానని పేర్కొన్నారు. గత జో జో గత జో బైడెన్ ప్రభుత్వం నిద్రలో నడుస్తూ మనల్ని ఓ అణు సంక్షోభంలో అణు సంక్షోభంలోకి తీసుకెళ్లిందని మండిపడ్డారు. రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని ఆపాలంటే ప్రశాంతంగా ఉండే నాయకులు కావాలని తెలిపారు.
Ayan.
Biden కార్యవర్గం ఉక్రెయిన్కు ఆయుధాలు ఇచ్చి మాస్కో, కీవ్ రక్తసిక్తమయ్యేలా చేసిందన్నారు. ఇక ట్రంప్ మాత్రం తన మొత్తం కార్యవర్గాన్ని ఈ సంక్షోభంలో మోహరించి ఉక్రెయిన్కి ఏం కావాలి, రష్యా డిమాండ్లు ఏమిటి అని అన్వేషిస్తున్నారు. అసలు ట్రంప్ ఉంటే ఈ యుద్ధమే వచ్చేది కాదని వాన్స్ వెల్లడించారు. అమెరికా మాత్రం ఇతర దేశాలకు అణ్వాయుధాలు విస్తరించాలని, చిన్న దేశాలకు కూడా అణ్వా అణ్వాయుధాలు సరఫరా చేయాలని చెప్తుంది. కానీ అమెరికాకు వచ్చేసరికి మాత్రం పోలాండ్కు అభ్యర్థన మాత్రం అమెరికా తిరస్కరించింది. ఇదే ఒక అమెరికా యొక్క స్ట్రాటజీ. ఇది వేరే ఒక దేశాలను ఉసిగొల్పుతుంది. తన వరకు వచ్చే వరకు మాత్రం ఐరోపా పోలాండ్ అభ్యర్థన మాత్రం తిరస్కరించింది.